ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వల్లిపి టీవీ ప్రేక్షకులకి నా నమస్కారములు. ఇప్పుడు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు చాలామంది బహిర్గతంగా చేసేస్తున్నారు. ఇంతకు ముందు కాలంలో వీటిని గుప్త నవరాత్రులు అని చెప్పి గుప్తంగా చేసేటువంటి వారు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే దాన్ని పబ్లిక్ చేసేసి పిచ్చి పిచ్చి ఫొటోస్ ఇవన్నీ కూడా బయట పెట్టేస్తున్నారు. వాస్తవానికి వారాహి నవరాత్రులు అనేటివి గుప్తమైనటువంటి నవరాత్రులు కనుక ఈ పూజని గుప్తంగానే చెయ్యాలి తప్ప ఫొటోసు వీడియోస్ తీసుకుని సోషల్ మీడియాలో పెట్టేసి ఇలా పిచ్చి పిచ్చివి చేయకూడదు. ఎందుకంటే వారాహి మాత చాలా ఉగ్రదేవత. ఎవరైనా భూ వివాద సమస్యల్లో ఉన్నవారు ఈ యొక్క నవరాత్రుల్లో ఈ యొక్క తొమ్మిది రోజుల కాలంలో కనీసం ఒక కలశాన్ని పెట్టుకొని రెండు దీపాలు వెలిగించి, ఒకే కలశం పెట్టుకోండి, రెండు దీపాలు వెలిగించుకొని ప్రతిరోజు రాత్రి సమయంలో పది గంటల తర్వాత ఈ యొక్క వారాహి పూజ చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. భూ వివాదాలకు సంబంధించినటువంటి సకల సమస్యలను తీర్చగలిగేటువంటి అత్యంత శక్తివంతమైన దేవత ఈ యొక్క వారాహి మాత. కనుక ఎవరైనా వారాహి పూజ చేయాలి అనుకున్నవారు, భూ వివాదాలతో బాధపడుతున్నవారు, కోర్టు సమస్యల వల్ల ఈ భూములకు సంబంధించి అనేక రకాల కేసులు పడుతూ ఉంటాయి, వివాదాలు జరుగుతూ ఉంటాయి, కోర్టు సమస్యలు బాగా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. అలాంటి వారందరూ కూడా ఈ యొక్క వారాహి దేవికి ముందుగా ఒక శుభ్రమైన గదిలో పీటపరిచి, పీట మీద ఎర్రటి వస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం వేయి బియ్యం పోయండి. బియ్యం పోసుకొని దాని మీద మధ్యలో కలశాన్ని స్థాపన చేయండి. కలశాన్ని స్థాపన చేసి రెండు దీపాలు పెట్టుకోండి. కుదిరితే పిండి దీపాలు పెట్టుకోవచ్చు. చాలా మంచి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇవి మీరు ప్రతిరోజు వెలిగించేటువంటి దీపాలు. ఇలా కాకుండా మట్టి ప్రమిదలు తీసుకుని వచ్చి ఖచ్చితంగా అఖండ దీపారాధన చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. దీక్ష అంటేనే అఖండ దీపం ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క మంత్రదీక్ష ఉన్నవాళ్ళు ఎవరైనా మంత్రాన్ని ఉపదేశం పొంది ఉంటే వీళ్ళు రాత్రి సమయంలో, అంటే ఈ సంవత్సర కాలం అంతా చేసేటువంటి జపం కన్నా కూడా ఈ యొక్క నవరాత్రుల్లో, అంటే ఆషాఢ మాసం మొదలుకొని నవమి వరకు దీక్ష చేసి దశమి రోజు హోమము, తర్పణము, మార్జనము పూర్తి చేసి అన్న సమారాధన చేయడం వల్ల శీఘ్ర ఫలితం ఉంటుంది. అత్యంత శీఘ్రంగా ఆమె ఫలితాలను చూపించేటువంటి మహాశక్తివంతమైన దేవత ఈ యొక్క వారాహి దేవత. కనుక ఒకవేళ లేదు మాకు దీక్ష, మేము ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోలేదు, ఎలా చేసుకోవాలి గురుగారు అనేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. వారికి చాలా క్లుప్తంగా మన ఛానల్ డిస్క్రిప్షన్లో పూజా విధానాన్ని పొందుపరచడం జరుగుతుంది. లేదా నాకు వాట్సాప్ ద్వారా ఎవరైనా పూజా విధానం కావాలనుకున్న వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నా యొక్క ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా నాకు వారాహి నవరాత్రులు పూజ చేసుకోవాలని ఉంది గురువుగారు అంటే నేను పూర్తిగా మీకు ఆ పూజా విధానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక వారాహి మాత పూజ చేయండి. సంపూర్ణంగా మీకున్నటువంటి సకల సమస్యలను నివృత్తి చేసుకుని సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా ఆ మా వారాహి మాతను కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సెలవు. ఓం శ్రీ మాత్రే నమః.